నా పేరు రాజారావు, ఏడుదండి మాది, ఏడుది క్రీస్తు సంఘం నుంచి వచ్చాం. సోదరులకి నేను పరిచయిస్తున్నాయి, 2-3 సార్లు సోదరులతో నేను క్లాసుల్లో ఉన్నాను. అయితే నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, నేను 3 చోట్ల క్రీస్తు ప్రభు సంఘాల్లో సువార్థికునిగా పనిచేస్తున్నాను. లార్డ్ సప్పర్ ఇచ్చినప్పుడు, ప్రభురాత్రి భోజనం ఇచ్చేటప్పుడు ఒక చోట తీసుకోవాలా, 3 చోట్ల తీసుకోవచ్చా? ఇది ఒక క్వశ్చన్. ఒకే పాత్రలోది ఒకే గిన్నెలోది అంటున్నాం కదా, అనేక కప్పుల్లో పోసి మనం పంచుతున్నాం, అలా పోయొచ్చా, ఒకే దాంట్లో తీసుకోవచ్చా? ఇది రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్ ఏంటంటే, స్థానిక సంఘం తీసుకున్న తర్వాత ప్రభురాత్రి భోజనం విషయంలో మిగిలిపోతుంది, ద్రాక్షారసం మిగిలిపోతుంది, రొట్టె మిగిలిపోతుంది, అవి ఏం చేయాలి? ఈ 3 క్వశ్చన్లకి సోదరులు నాకు జవాబు చెప్పాలని నేను ఆశతో ఎదురు చూస్తున్నాను. వందనాలండి.
ఓకేనండి, మొత్తము 3 ప్రశ్నలు సహోదరులు అడిగారు. మొట్టమొదటి ప్రశ్న, 3 చోట్ల ఆరాధన చేస్తూ ఉన్నాము, 3 చోట్ల ప్రభురాత్రి భోజనం తీసుకోవచ్చా అని. మొదటగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మేము చదువుకునే రోజుల్లో ఒక సహోదరుడు ఒకసారి ఉదయం లార్డ్ సప్పర్లో పార్టిసిపేట్ చేశాడు ఆరాధనలో. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వర్షిప్లో కూర్చున్నారు, మరలా తీసుకుంటున్నాడు లార్డ్ సప్పరు. పక్కన సహోదరులు అడిగారు, పొద్దున్న తీసుకున్నావు కానీ వచ్చే వారం నేను ఊరు వెళ్తున్నా, ఆరాధనలో పాల్గొనటానికి కుదరదు, ఇది వచ్చే వారానికి అని అన్నాడు. అంటే ఒక్కోసారి ఏం చేస్తామంటే సాయంత్రం మనం తింటాం లేట్ అయితే సాయంత్రం భోజనం కూడా కలిపి గట్టిగా లాగేస్తుంటాం, ఇది సాయంత్రానికి కూడా కలిపి పెట్టాను అంటూ ఉంటాం. వచ్చే ఆదివారం నేను ఉండను కాబట్టి ఆదివారం లార్డ్ సప్పర్ కూడా అని తీసుకుంటూ ఉన్నాడు. ఇలాంటి డౌట్లు కూడా ఎవరికన్నా ఉంటాయేమో, వచ్చే వారం కలిపి తీసుకోవచ్చా, నేను వచ్చే నెల అంతా ఉండనండి, మరి ఆ లార్డ్ సప్పర్ నాకు ఇచ్చేస్తారా, 4 సార్లు తీసుకొని నేను వచ్చే 4 వారాలు కవర్ చేసుకుంటాను అన్నట్లుగా కూడా ఉంటుంది. ఇందులో మనం గమనించవలసింది ఏమిటంటే, మొట్టమొదటి ప్రశ్న, 3 చోట్ల తీసుకోవచ్చా అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఉదయం ఒక చోట ఆరాధనకి వెళ్ళారు, ప్రార్థన అక్కడ చేశారు, పార్టిసిపేట్ చేశారు, ప్రార్థనలో పార్టిసిపేట్ చేశారు, పాటల్లో పార్టిసిపేట్ చేశారు, వాక్యంలో పార్టిసిపేట్ చేశారు. అక్కడ కానుక వచ్చినప్పుడు కానుక ఇచ్చారు. ఇదేది మనం తప్పుగా పరిగణించం. మళ్ళీ రెండో చోట ఆరాధనకి వెళ్ళారు, అక్కడ పాటలు పాడారు తప్పనో, అక్కడ ప్రార్థన చేస్తే తప్పనో, అక్కడ వాక్యం వింటే తప్పనో, అక్కడ కానుక ఇస్తే కూడా తప్పను. మూడో చోటకి వెళ్ళాడు, 10 చోట్లకి వెళ్ళాడు, 10 చోట్ల పాటలు పాడితే తప్పను, 10 చోట్ల వాక్య అక్కడ ప్రార్థన చేస్తే తప్పను, 10 చోట్ల వాక్యం వింటే తప్పను, 10 చోట్ల కానుక ఇస్తే కూడా తప్పను. కానీ ప్రభురాత్రి భోజనం తీసుకునేసరికి తప్పు అవుతుందేమో అనే ఆలోచనలో ఉంటున్నాం. ఆరాధనలో మిగిలినటువంటి భాగాలు ఎలాగనో ఇది కూడా అలాగనే.
ఎక్కువసార్లు తీసుకోవటం వల్ల తప్ప అంటే ఎక్కువసార్లు మనం పాడామో, ఎక్కువసార్లు ప్రార్థన చేశామో, ఎక్కువసార్లు మనం వాక్యం విన్నామో, కాబట్టి అవన్నీ తప్పు లేకపోతే ఇది కూడా తప్పు లేదు. అలా ఒకవేళ ఎక్కువసార్లు తీసుకుంటే మంచిదా అని ఒకరు అడిగారు. నువ్వు ఎక్కువసార్లు తీసుకోవటం వల్ల నీకు ఎక్కువ మంచి అనేటువంటిది ఏమి లేదు. ఒకవేళ ఎక్కువగా నువ్వు వాక్యం వింటే దానివల్ల ఉపయోగం ఉంటుంది, ప్రార్థన చేసుకుంటే ఉపయోగం ఉంటుంది, ప్రార్థన చేసుకుంటే ఉపయోగం ఉంటుంది. ప్రభురాత్రి భోజనం కూడా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా ఇలాగ చేయుడి. నువ్వు ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటే కూడా మంచిదే. అట్లని ఒకసారి తీసుకుంటే తప్పు కాబట్టి నేను ఇక నుంచి 4 సార్లు తీసుకుంటాననేం కాదు, అటువంటి రూల్ ఏమి కూడా లేదు. కాబట్టి ఎక్కువ సార్లు తీసుకుంటే తప్ప, అలా తీసుకోవచ్చా అంటే మిగిలినవన్నీ మనం చేస్తూ ఉంటాం, దాన్ని తప్పనం, దీన్ని మాత్రం ఎందుకో వేరే దృష్టితో చూస్తూ ఉంటాం. ఇక అడిగినటువంటి ప్రశ్నలో రెండో ప్రశ్న, మనము ప్రభురాత్రి భోజనము అనేటువంటిది ఒకే కప్పులో తీసుకోవాలా లేకపోతే విడివిడిగా అనేక కప్పుల్లో మనం పోసి తీసుకోవచ్చా అని చెప్పేసి ఒక ప్రశ్న అడిగారు. మనము బైబిల్లో ఏం చెప్పాడో ఒకసారి ఆ ఆజ్ఞ ఇచ్చినటువంటి దగ్గరకు మనం వద్దాం. మత్తయి సువార్త మనం గమనించినప్పుడు 26వ అధ్యాయము, క్రీస్తు ప్రభు ఈ ఆజ్ఞను ఇచ్చినప్పుడు 26వ అధ్యాయం మనం గమనించినప్పుడు 26వ వచనములో, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, బాగా గమనించండి, వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి అన్నాడు. దీనిలోనిది త్రాగుడి అన్నాడు, కానీ దీనిలోనే త్రాగుడి అనలేదు. దీనిలోనిది త్రాగుడి అంతేగాని దీనిలోనే త్రాగుడి కాదు. దీనిలోనిది త్రాగుడి అంటే ఆజ్ఞ లోపలి దానికి కానీ కప్పు కాదు, అంతేనా? కాబట్టి కప్పుకు ఆజ్ఞ లేదు. కొందరు దీన్ని పట్టుకొని ఆయన ఒక పాత్ర ఎత్తుకొని కాబట్టి నేను ఒకటే ఎత్తుకుంటానంటే మరి ఆయన ఎత్తుకున్న పాత్ర ఎత్తుకో నువ్వు కూడా. కప్పుకే గనక ఆజ్ఞ ఉంటే మరి ఆయన ఎత్తుకున్న పాత్ర తెచ్చి ఎత్తుకో, ఇది కాదు ఎత్తుకునేది. ఇది ఏంటి ద్వారపూడిలో కొన్నదేమో, ద్వారపూడిలో పాత్ర ఎత్తుకోవటానికి లేదు. ఆయన ఎత్తుకున్న పాత్ర ఎత్తుకోవాలనుకుంటే ఆయన ఎత్తుకున్న పాత్ర ఎక్కడుందో మరి ఆ తవ్వకాల్లో బయటపడిందో లేదో తెలియదు, ఆ పాత్ర తెచ్చి ఎత్తుకో. ఆ పాత్ర ప్రపంచంలో అందరూ ఎత్తుకోలేరు, అందరూ ఒకే పాత్రలో ఎలా తీసుకుంటారు? కాబట్టి ఖచ్చితంగా అందరూ ఒకే పాత్రలో ఆ క్రీస్తు ప్రభు పట్టుకున్న పాత్ర పట్టుకోవటం సాధ్యమయ్యే విషయమే కాదు. అసలు దేవుడు ఆ గిన్నెకు కాదు ఆజ్ఞ ఇచ్చింది, దీనిలోనిది త్రాగుడి, లోపల ఉన్నదానికి, ఆ ద్రాక్షరసానికి, అంతేగాని గిన్నెకు కాదు.
కాబట్టి మనకి ఆజ్ఞ గిన్నెకి లేదు కాబట్టి గిన్నె ఒకటి పెట్టవచ్చా, రెండు పెట్టవచ్చా, 10 పెట్టవచ్చా అన్నారు. ఎన్నైనా మీ అనుకూలతను బట్టి. మేము ఒకదానిలోనే తాగాలనుకుంటున్నామంటే తాగొచ్చు, ఆజ్ఞ లేదు. మేము 10 మంది ఉన్నాం, 10 పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు, ఆజ్ఞ లేదు. ఒకసారి ఒకరు రాశారు, ఒక దేశం నుంచి వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సు చేసేటప్పుడు ఒక స్టూడెంట్ అడిగాడు, మరి ద్రాక్షరసం తీసుకోవాలని అంటున్నారు, మాకు కొన్ని సీజన్స్లో మా దేశంలో ద్రాక్షలు దొరకవు, ద్రాక్ష జ్యూసు బదులు లెమన్ జ్యూస్ వాడుకోవచ్చా అని రాశాడు. నిజంగానే నల్ల ద్రాక్షలు దాదాపుగా అన్ని కాలాల్లో దొరకవు, మనకు కూడా దొరకవు ఇండియాలో. కాబట్టి మరి నల్ల ద్రాక్షలు అన్ని కాలాల్లో దొరకకపోతే గ్రేప్ జ్యూస్ బదులు లెమన్ జ్యూస్ వాడవచ్చా? ఒకసారి ఒకరు అన్నారు, దాని బదులు పోనీ లెమన్ అంటే మరీ చీప్గా ఉంటుంది కానీ యాపిల్ అయితే పర్లేదా అన్నారు. ఇక్కడ చీపా రిచా అనేటువంటిది కాదు ప్రశ్న. దేవుడు దేనికి ఆజ్ఞ ఇచ్చాడో దాన్నే తీసుకోవాలి, అంతేగాని ఆజ్ఞను మార్చడానికి మనకు అధికారం లేదు. కాబట్టి ద్రాక్షరసం అంటే ద్రాక్షరసమే, దీని లోనిది త్రాగుడి, దాన్ని మార్చడానికి లేదు. కప్పుకి ఎలాంటి ఆజ్ఞ లేదు, గిన్నెకి ఎలాంటి ఆజ్ఞ లేదు. కాబట్టి మీరు ఒకదానిలో తాగుతామంటే సంఘానికి ఇష్టమైతే ఒకటే పెట్టుకోండి, లేదు మేము అనేకం పెట్టుకుంటామంటే పెట్టుకోండి, అది మీ ఇష్టం. ఒకసారి మేము చదువుకునే రోజుల్లో మా టీచర్ చెప్పారు, మెడ్రాసులో అమెరికాలో జరిగిన సంఘటన. వాళ్ళ ఊర్లో కూడా ఒకే కప్పు పెట్టేవాళ్ళంట, అందుకనే ఊరంతా దాన్ని వన్ కప్ చర్చ్ అనేవాళ్ళంట. చాలా కాలం అలాగనే వన్ కప్ చర్చ్గానే ఉంది. కానీ ఆ తర్వాత ఆ స్థానిక సంఘంలో ఒకరికి టీబీ వచ్చిందంట. ఆ రోజుల్లో టీబీ అంటే పెద్ద జబ్బు. అప్పుడు ఏం చేశారంటే సంఘం అందరికీ ఒక కప్పు పెట్టుకొని ఆయనకి మాత్రం ఒక కప్పు పెట్టారంట. అప్పుడు అది 2 కప్ చర్చ్ అయింది. 1 కప్ చర్చల్లో 2 కప్ చర్చ్ అయింది. ఆ తర్వాత రాను రాను డిసీజులు పెరిగి ఎవరిది వాళ్ళు అలాగా ఉండేసరికి వద్దులే ఎవరిదాళ్ళు పెట్టుకుందామని చెప్పేసి ఎవరి గిన్నెలు పెట్టుకున్నారంట. అప్పుడు అది మల్టీ కప్ చర్చ్ అయింది. ఆయన చెప్తూ ఉన్నారు, ఒకప్పుడు దాన్ని 1 కప్ చర్చ్ అయ్యే అని పిలిచేవాళ్ళు, తర్వాత 2 కప్ చర్చ్ అయింది, ఆ తర్వాత మల్టీ కప్ చర్చ్ అయిపోయింది అని చెప్పేసి. కాబట్టి దానికి ఆజ్ఞ లేనప్పుడు మనం ఎందుకు అందులోనే ఉండాలని బలవంతంగా, మనకు అవకాశం ఉంది. కాబట్టి కప్పుకు ఆజ్ఞ లేదు, గిన్నెకు ఆజ్ఞ లేదు. గిన్నె ఒకటి పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఆజ్ఞ లేని చోట ఇలానే చేయాలి అని మనం ఆజ్ఞ ఇవ్వటానికి మనకు అధికారం లేదు. తర్వాత ప్రభురాత్రి భోజనం తీసుకున్న తర్వాత రొట్టె మిగిలిపోతుంది, ద్రాక్షరసం మిగిలిపోతుంది, ఏం చేయాలి? కొందరు దానికి చెప్తారు, పాత నిబంధనలో పస్కా పశువు, ఇది పస్కాకి గుర్తుగా ఇచ్చాడు కాబట్టి మిగిలిపోయిన దాన్ని కాల్చివేయాలి, కాబట్టి రొట్టె కూడా కాల్చివేయాలని అంటారు. అలా కాల్చివేయాలని దీనికి ఎక్కడ కూడా చెప్పలేదు. కాబట్టి ఆ సిస్టమ్ తీసుకొని వచ్చి ఇక్కడ మనం పెట్టడానికి, మరి మిగిలిపోయింది ఏం చేయమంటారు అని అంటారు. ఏం చేయమంటారు అనేది బైబిల్ చెప్పలేదు. ఏదన్నా చెప్తే మనం చెప్పినట్టు అవుతుంది అది.
బైబిల్ ఏం చేయమంటారనేది చెప్పలేదు. అది మీ ఇష్టం, మీరు ఏమన్నా చేయండి. నేను చెప్పిందే చేయాలి ప్రపంచం అంతా అంటానికి మనకు అధికారం లేదు. ఏం చేయాలంటారంటే వీళ్ళేదో చెప్తారు మళ్ళీ కొత్తగా. బైబిల్ చెప్పలేదు ఏం చేయాలంటారని. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, అంటే మీరు అడగలేదు కానీ నేను యాడ్ చేస్తున్న ఇంకో క్వశ్చను. కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. అంటే ఆడుకుంటూ వస్తుంటారు కదా, ఇచ్చేయొచ్చా అని. ఇవ్వటం అంటే చిన్నపిల్లలు వాళ్ళు ఎలాగో ఇన్నోసెంటే కదా, పాపం వాళ్ళలో ఉండదు కదా, ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చు. కానీ వాళ్ళకి ఏంటంటే ఇక ఆ సీరియస్నెస్ అనేటువంటిది ఏమీ ఉండదు. ఇప్పుడు మీరు చర్చిలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుని దాన్ని తీసుకుంటుంటే అదొక సాధారణమైనటువంటి రొట్టెగానే భావిస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి అది వాళ్ళ మైండ్లో పడిపోతుంది. అటువంటి ప్రమాదం ఒకటి ఉంటుందన్నమాట. అది మీరు ఆలోచన చేసుకోవాలి. కొంతమంది మిగిలిపోయింది కాదులే కానీ కొన్ని సంఘాల్లో ఒకసారి ఒక సేవకుడు చెప్తున్నాడు, పిల్లల్ని ఎత్తుకొని వస్తారంట, నోట్లో రొట్టె పెట్టుకునేటప్పుడు నాకు అని ఇద్దంట వాళ్ళ అమ్మాయి, ఇదిగో తీసుకొని ఉన్నదానిలోనే కొంచెం ఇరిచి కొంచెం నోట్లో పెట్టి కొంచెం తల్లి నోట్లో పెట్టుకునిద్దంట. ద్రాక్షరసం కూడా తీసుకొని కప్పులోది కొంచెం ఆను అని ఆ పిల్లకు పోసి ఏం పోసుకుంటుందంట. అంటే పిల్లలంటే ముద్దు ఉండొచ్చు, గారాబం ఉండొచ్చు, కానీ అది వాళ్ళు తీసుకునేటువంటిది కాదు, రక్షణ పొందినటువంటి వాళ్ళు తీసుకునేటువంటిది. అంటే పాపం లేదు కదా అని అంటారు, రక్షణ పొందిన వాళ్ళు తీసుకోవాలి. నన్ను జ్ఞాపకము చేసుకుంటే ఇలాగ చేయడి, వాళ్ళ పని చేయలేరు. అది.